హలో అండి, తోటకూర పెరుగు పచ్చడి. దీనికోసం తోటకూర తీసుకుని శుభ్రంగా 4-5 సార్లు కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీలో నూనె వేసుకుని కొంచెం పోపు వేసుకుని, పోపు వేగిన తర్వాత ఇంగువ, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం ఇవి వేసుకోవాలి ఒకదాని తర్వాత ఒకటి. పచ్చిమిర్చి, అల్లం ఇవి కొంచెం వేగగానే వెంటనే తోటకూరని వేసేసుకుని ఉప్పు పసుపు వేసుకుని కలిపి మూత పెట్టాలి. తోటకూర పులుసు నిన్న మనం చూసాం కదా, అందులో ఆ వీడియోలో నేను తోటకూరలో ఎన్ని లాభాలు ఉన్నాయి, తోటకూర వలన మనకి ఏ విధంగా మంచిది, ఇవన్నీ కూడా నేను డీటెయిల్డ్గా చెప్పాను. ఎవరైనా ఇంకా ఆ వీడియో చూడకపోతే ఒకసారి అది కూడా చూడండి. ఈ పెరుగు పచ్చడి అనేది సమ్మర్లో చాలా చాలా బాగుంటుంది, మనకి చలవ చేస్తుంది, అలాగే ఈజీగా అయిపోతుంది. ఇంకా మనం చపాతీలో కానీ అన్నంలో కానీ ఎలా అయినా తీసుకోవచ్చు. ఈ తోటకూర ఇది బాగా మగ్గిపోయిన తర్వాత దీన్ని మనం చల్లారిన తర్వాత పెరుగులో వేసి కలుపుకోవాలి. ఇలాగే కూడా తీసేసుకోవచ్చు, ఇలాగే తినచ్చు అన్నంలో కానీ చపాతీలో కానీ. లేదు ఉల్లిపాయలు ఇష్టపడే వాళ్ళు ఉంటే పచ్చి ఉల్లిపాయల్ని దీనిపైన వేసుకుని, అలాగే సన్నగా క్యారెట్ తురిమేసి పెట్టుకున్నాను, అది కూడా వేసుకున్నాను. ఇలా చేయడం వల్ల ఇంకా ఎక్స్ట్రా పోషకాలు అందుతాయి. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదని చెప్తారు కదా, సమ్మర్లో వడదెబ్బ కూడా తగలకుండా ఉంటుంది. మనకి తోటకూరతో పాటు క్యారెట్లో ఉండేవి, ఉల్లిపాయలో ఉండే ప్రయోజనాలు కూడా మనకు అందుతాయి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది చపాతీలో కానీ రైస్లో కానీ. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా చేసుకుని ఎలా ఉందో చెప్పండి. Thank you for watching.